వినాయక నిమజ్జనంపై మరోసారి హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. హుస్సేన్ సాగర్లో వినాయకులను నిమజ్జనం చేయొద్దని గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలని పిటిషనర్ కోరారు. దీనికి హైడ్రాను కూడా ప్రతివాదిగా చేర్చాలని హైకోర్టుకు దాఖలు చేసిన పిటిషన్లో పిటిషనర్ పేర్కొన్నారు. హుస్సేన్ సాగర్ పరిరక్షణ హైడ్రా బాధ్యత కాబట్టి ప్రతివాదిగా చేర్చాల్సిందేనంటూ తెలిపారు. అయితే దీనిపై రేపు చీఫ్ జస్టిస్ బెంచ్ వాదనలు వింటామని తెలిపింది. రైట్, వినాయక నిమజ్జనంపై మరోసారి హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్,
ఇంకా తెలంగాణ హైకోర్టులో హుస్సేన్ సాగర్ సంబంధించి రెగ్యులర్ గా ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనాలు అనేవి జరుగుతాయి. అయితే దీనికి సంబంధించి వినాయక నిమజ్జనాలకు సంబంధించి ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన నిమజ్జనాలు చేయొద్దంటూ కూడా హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలైంది. అయితే ఈ పిటిషన్ సంబంధించి ఆ బెంచ్ ముందు విచారణ అయితే కొనసాగింది. హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయవద్దని గతంలో ఇచ్చిన హైకోర్టు ఆదేశాల అమలు చేయాలి. ఎందుకంటే దీనికి సంబంధించి ప్యారిస్ సంబంధించిన ఏవైతే వాటి అన్నిటి కూడా నిమజ్జనం చేయడం వల్ల చెరువు నీళ్లు అన్ని కూడా హుస్సేన్ సాగర్ నీళ్లు అన్ని కూడా పూర్తిగా కలుషితం అవుతుంది. దీనివల్ల ఫ్యూచర్ లో ఇబ్బందికి గురవుతామని కూడా దీనికి సంబంధించి ఏదైతే ఆ పిటిషన్ హైకోర్టును అయితే కోరారు. హైడ్రాను కూడా ప్రతివాదిగా చేర్చాలని కూడా పిటిషన్ లో పేర్కొన్నాడు. ఎందుకంటే హైడ్రా ఇప్పటికే చెరువుల పరిరక్షణకు సంబంధించి కూడా భారీ ఎత్తున అక్రమ కట్టడాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలు కూడా ఒకవైపు కూల్చివేస్తా ఉంది. హైడ్రాను ప్రతివాదిగా చేరిస్తే దీనికి సంబంధించి హుస్సేన్ సాగర్ లేక్ పరిధిలో ఉన్న ఎఫ్టీఎల్ నాలాలు, బఫర్ జోన్లను రక్షించేందుకు తో పాటు ఏదైతే ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం కాకుండా చేసేందుకు హైడ్రా ఒక కమిషన్, ఒక కమిటీగా ఏర్పడి కూడా దీనికి సంబంధించి నిమజ్జనాలు కాకుండా చూస్తుంది. ఆ హుస్సేన్ సాగర్ పరిరక్షణకు సంబంధించి హైడ్రా బాధ్యత కాబట్టి ప్రతివాదిగా చేర్చాలని కూడా పిటిషన్ అయితే పేర్కొన్నారు. పిటిషన్ సంబంధించి ఈ బెంచ్ కాదు మరో బెంచ్ కు బదిలీ చేస్తున్నట్టు కూడా సీజే బెంచ్ పూర్తి స్థాయిలో వివరణ అయితే ఇచ్చింది. రేపు దీనికి సంబంధించి ఏదైతే పిటిషన్ వేశారో హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి సంబంధించి జస్టిస్ వినోద్ కుమార్ బెంచ్ మీద రేపైతే విచారణకైతే రానుంది. సుమారు 12 గంటల సమయాన ఈ బెంచ్ మీద విచారణ వస్తుంది. గతంలో కూడా హుస్సేన్ సాగర్ లో నిమజ్జనాలు చేపట్టదనేది హైకోర్టు స్పష్టం చేసింది. ముఖ్యంగా ప్లాస్టిక్ సంబంధించిన విగ్రహాలు ఏదైతే ఉంటాయో వాటిని ఎక్కువగా తయారు చేస్తున్నారు. ముఖ్యంగా మట్టి విగ్రహాలు చేయొచ్చు. కొన్ని తోటి ఏదైతే కుంటలు కొన్ని ఏర్పాటు చేశారో జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఆ కుంటల్లోనే ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన విగ్రహాలను నిమజ్జనం చేయాలని కూడా గతంలో కొన్ని కొన్ని నిమజ్జనాలకు సంబంధించి ఆయా చోట్ల జిహెచ్ఎంసీ పరిధిలోని కొన్ని చోట్ల ఏదైతే కుంటలు కూడా ఏర్పాటు చేశారు. టెంపరీ కుంటలకు సంబంధించి కూడా వాటిలోనే నిమజ్జనం చేయాలని సూచించారు. కానీ పోయిన సంవత్సరం పోయిన ఏడాది మొత్తం కూడా ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలన్నీ కూడా హుస్సేన్ సాగర్ లోనే హైకోర్టు ఒకవైపు చెప్పినా కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా పూర్తిస్థాయిలో నిమజ్జనం అయితే చేశారు. మరి ఈ ఏడాది మరి ఏ విధంగా ఉండబోతుంది, దీనికి సంబంధించి నిమజ్జనాల ప్రక్రియకు సంబంధించి గతంలో ఇచ్చిన ఆర్డర్ ను మళ్ళీ కొనసాగింపుగా వాటికి సంబంధించి చర్యల దిశగా జిహెచ్ఎంసీ ఆదేశాలు ఇస్తుందా లేదా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీపిక.
Right Amar, thanks for the updates.